నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, ఎవరైతే డబ్బు సంపాదన రోజు రోజుకి పెరగాలి, డబ్బు పెరగాలి, కోటీశ్వరులు కావాలి అని ఎవరైతే కోరుకుంటారో తప్పకుండా మీ యొక్క సంపాదన రోజు రోజుకి పెరగడానికి ఈ నవరాత్రుల సమయంలో శక్తివంతమైన చిన్న చిన్న పరిహారాలు చెప్తాను. ఈ పరిహారాలు చాలా శక్తివంతమైనవండి. ఈ నవరాత్రుల్లో వచ్చే తొమ్మిది రోజులు మనకి చాలా శక్తివంతమైనవి. ఇలాంటి శక్తివంతమైన రోజులు ఈ పరిహారాలు మనం చేయటం వల్ల అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలు మన మీద ఉండి డబ్బు, ఐశ్వర్యం, ఆరోగ్యం, సమస్త కోరికలు నెరవేరుతాయి. ఈ తొమ్మిది రోజుల పాటు ఎవరైతే చేస్తారో కోటీశ్వరులు అవడానికి, డబ్బు సంపాదించడానికి మీకు మార్గాలు తెలుస్తాయి. ఈ పరిహారాన్ని చేసేటప్పుడు నమ్మకంతోనూ విశ్వాసంతోనూ చేయండి. చెప్పుకునే పరిహారాలు చాలా సింపుల్గా ఉంటాయి, కానీ ఆ పదార్థాల్లో దాగి ఉన్న శక్తి వల్ల ఇలాంటి శక్తివంతమైన రోజుల్లో మనం చేయటం వల్ల అధిక రెట్లు కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మరి ఆ చిన్న చిన్న పరిహారాలు ఏంటో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని చూసేవారు ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ యొక్క లైక్ వల్ల ఈ వీడియో పది మందికి రీచ్ అవుతుంది. కేవలం నవరాత్రుల్లో చేసుకునే పరిహారం కాబట్టి ఇది మళ్ళీ మిగతా రోజుల్లో మనం చేసుకోలేంది. కాబట్టి ఈ పరిహారాన్ని మీ వరకు చేసుకొని నాకు మాత్రమే ఉపయోగపడితే చాలు అన్న భావన కాకుండా పది మందికి హెల్ప్ చేసేలా ఒక సహృదయ భావంతో లైక్ అండ్ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి వెళ్ళేటప్పుడు. ఇక కొత్త వారు ఎవరైనా వచ్చి చూస్తుంటే కనుక ఈ నవరాత్రుల్లో చేయవలసిన పరిహారాల గురించి చాలా వరకు చెప్పుకోవడం జరుగుతుంది. అలానే పూజా విధానము, ఇంకా అఖండ దీపారాధన ఇలాంటి విషయాల గురించి కూడా నేను చెప్పానండి. ఇంకాను అనేక రకాలైన సమస్యల గురించి కూడా అడుగుతున్నారు కదా, మన ఛానల్లో చాలానే ఉన్నాయండి. ఒకసారి మీరు ఛానల్లోకి వెళ్ళి చూసి మీ సమస్యకు తగ్గ ఏదైనా ఒక పూజను కానీ పరిహారాన్ని కానీ ఎంచుకొని వచ్చిన మార్పుని, ఫలితాన్ని నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. ఇలాంటి ఉపయోగపడే వీడియోస్ని మిస్ చేసుకోకుండా ఉండాలంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ని తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. ఓకేనండి, ఇక మన వీడియో మాటకు వెళ్తాము. ఈ నవరాత్రుల్లో వచ్చేది తొమ్మిది రోజులు కూడా చాలా విశేషమైన శక్తి కలిగిన రోజులు కాబట్టి మనం చక్కగా వినియోగించుకుంటే ఖచ్చితంగా మార్పులు కనిపిస్తాయి. అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు మీకు కలగడానికి, అలానే ఖచ్చితంగా కోటీశ్వరులు అవ్వాలి, అధికమైన డబ్బు సంపాదించాలి అని ఒక దృఢమైన విశ్వాసం, కోరిక ఉన్నవారు ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం కలగాలని, ఆ స్థానాన్ని మీరు చేరుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఈ పరిహారం చాలా వరకు శక్తివంతంగా ఉంటుందండి. తంత్ర పరిహారాల్లో చాలా వరకు విశేషమైన శక్తిని కలిగి ఉంటాయి. తక్కువగా మాత్రం చూడకండి, మంచి విశేషమైన శక్తిని పొందగలుగుతారు ఈ రోజుల్లో కనుక చేస్తే. సరే, ఇక మొదటి పరిహారం చూద్దాము. అందులో భాగంగా ఈ తొమ్మిది రోజుల పాటు ఆంజనేయ స్వామివారి పూజలో తమలపాకు, ఒక రెండు లవంగాలు, రెండు యాలకులు పెట్టి, అంటే ఒక తమలపాకులో రెండు లవంగాలు, రెండు యాలకులను పెట్టి కిళ్ళీని మనం ఏ రకంగా చుట్టుతామో ఆ రకంగా మీరు చక్కగా చేసి ఆ తమలపాకుని మీకు దగ్గరలో ఎక్కడైనా ఆంజనేయ స్వామివారి యొక్క గుడి ఉంటే కనుక గుడికి వెళ్ళి ఆయనకి సమర్పించండి దాన్ని.
ఈ రకంగా మీరు తొమ్మిది రోజుల పాటు చేయాల్సి ఉంటుంది. ఖచ్చితంగా ధనం రావడానికి అవకాశాలు వస్తాయి. ఈ రకంగా చేస్తే ఒక తమలపాకులో రెండు యాలకులు, రెండు లవంగాలు వేసి చుట్టేసి స్వామివారికి సమర్పించండి. చాలా మంచి ఫలితం వస్తుందండి. ఇది మొదటి పరిహారం. కుదిరితే కనుక తప్పకుండా ఈ పరిహారాన్ని చేయండి. ఇక తర్వాత రెండో పరిహారం చూద్దాము. ఈ నవరాత్రుల్లో అఖండ దీపారాధన చేసిన వారు ఎవరైనా ఉంటే కనుక, ఒకవేళ అలవాటుగా ఉన్నవారు అంటే నియమం తప్పకుండా ఎప్పుడు చేసేవాళ్ళు అక్కడ దీపారాధన చేసినప్పుడు ఆ అఖండ దీపంలో మీరు ఒక నాలుగు లవంగాలు వేసి దీపారాధన చేయండి. ఆ రకంగా చేయడం వల్ల మీకు శక్తి సామర్థ్యాలు అంటే అధికంగా ధనం రావడానికి కూడా అవకాశాలు ఉంటాయి. లేదండి మేము అఖండ దీపారాధన పెట్టి చేయలేనంత శక్తి మాది అనేవారు మీలో ఉంటే కనుక మీరు ప్రతిరోజు ఈ నవరాత్రుల్లో దీపారాధన చేస్తూనే ఉంటారు. ఆవు నేతితో కానీ, నువ్వుల నూనెతో కానీ, కొబ్బరి నూనెతో కానీ, అంటే ఆవు నేతితోనూ నువ్వుల నూనెతో కానీ ఆవు నూనెతో కానీ దీపారాధన చేయొచ్చు. కానీ కొబ్బరి నూనెతో మాత్రం చేయకండి. ఇప్పుడు చెప్పుకున్న ఈ మూడు ఆయిల్స్లో నుంచి ఏదో ఒక ఆయిల్ వేసి మీరు దీపారాధన చేయండి. అలా దీపారాధన చేసిన తర్వాత ప్రతిరోజు మీరు నాలుగు పువ్వు ఉన్న లవంగాలు వేస్తూ ఉండండి. ప్రతిరోజు వేస్తూ ఉండండి. లేదంటే మేము అక్కడ దీపారాధన పెట్టాము అంటే కనుక మొదటి రోజునే మీరు అక్కడ దీపారాధన పెట్టినప్పుడు అప్పుడు వేయండి, సరిపోతుంది. ఈ రకంగా మీరు చేయడం వల్ల మీ మనసులో ఉన్న ధన సంపాదన విషయం ఖచ్చితంగా నెరవేరుతుంది, ధనం వస్తుందండి. ఇలా మీరు తొమ్మిది రోజుల పాటు కంటిన్యూగా మీరు ఉదయం కానీ సాయంత్రం కానీ ఏదో ఒక పూట నాలుగు లవంగాల్ని దీపారాధనలో వేసి దీపారాధన చేస్తూ ఉండండి. ఓకేనండి, ఇదొక పరిహారం. తర్వాత మరొక పరిహారం గురించి చూద్దాం. ఈ నవరాత్రిలో డ్రై ఫ్రూట్స్ ఐదు రకాలు అంతేనండి. అంటే డ్రై ఫ్రూట్స్ అంటే బాదము, జీడిపప్పు, ఆక్రోట్స్, ఎండు ఖర్జూరాలు, పిస్తా ఇలాంటివి ఉంటాయి కదా. అవి ఏవైతే డ్రై ఫ్రూట్స్ ఉన్నాయో మీకు అందుబాటులో ఉన్నాయో వాటన్నిటినీ కూడా ఒక ఎర్రటి క్లాత్లో పెట్టి అమ్మవారి ముందు పెట్టండి. ఈ రకంగా మీరు దేవాలయంలో చేయొచ్చు, ఇంట్లో కానీ చేయొచ్చు. దీనివల్ల ఏంటంటే అమ్మవారి యొక్క శక్తి అంటే ఆశీర్వాదం లభిస్తుంది, శక్తి లభిస్తుంది, మీకు ఐశ్వర్యాన్ని ధనాన్ని సిద్ధింపు చేస్తుంది ఈ పరిహారం. మరి ఆ రకంగా పెట్టిన ఆ డ్రై ఫ్రూట్స్ ప్రసాదాన్ని ఇంట్లో కుటుంబ సభ్యులందరూ కూడా ప్రసాదంగా తీసుకోవాల్సి ఉంటుంది. ఈ రకంగా మీరు ఒక తొమ్మిది రోజుల పాటు చేయొచ్చు. ఈ తొమ్మిది రోజుల పాటు కొత్త క్లాత్ అవసరం లేదండి. మొదటిసారి మీరు ఏదైతే పెట్టారో ఆ క్లాత్ని తొమ్మిది రోజుల పాటు వాడుకోవచ్చు. ఇక చివరి రోజున ఇక తీసేసి ఏదైనా ఒక చెట్టు మొదట్లో వేసేయండి ఆ క్లాత్ని. ఇది ఒక పరిహారం. మరొక పరిహారం కూడా చూద్దాం. దేవాలయం దగ్గర కాషాయ రంగు గుడ్డలు దొరుకుతూ ఉంటాయండి. అంటే చాలామంది అమ్ముతూ ఉంటారు. అంటే నవరాత్రుల సమయంలో గుడిలో ఎక్కడైతే అమ్మవారి దేవాలయాలు ఉంటాయో అక్కడ ఎర్రటి జెండాలు, పతాకాలు అమ్మవారి గుడిలో ఇస్తూ ఉంటారు. చాలా వరకు టెంపుల్స్లో ఇస్తూ ఉంటారు. మీ ఊర్లో అమ్మవారి గుడిలో ఖచ్చితంగా ఈ జెండా ఇవ్వండి. మీరు ఒక్క రోజైనా సరే పతాకం జెండా ఇవ్వండి. ఆ రకంగా చేయడం వల్ల మీరు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి.
తప్పకుండా ఇప్పుడు చెప్పుకున్న మాటలు ఏదో ఒకటి ఖచ్చితంగా చేయడానికి చూడండి. ఒకవేళ అన్నీ చేయడానికి మీకు కుదిరితే కనుక అన్నీ చేయండి. అలానే మరొక పరిహారం చూద్దాం. ఒక తమలపాకు తీసుకోండి. దానిలో ఒకే ఒక్క వక్క పెట్టండి. దానితో పాటుగా కొంత చిల్లర డబ్బులు తమలపాకులో పెట్టండి. మీరు ఎంతైనా పెట్టండి చిల్లర డబ్బులు, అది మీ ఇష్టాన్ని బట్టి ఉంటుంది. రూపాయి పెడతారా, ఐదు రూపాయలు పెడతారా, అది మీ ఇష్టాన్ని బట్టి ఉంటుంది. అలా తమలపాకుతో పాటు అలా వక్కతో పాటు డబ్బులతో పాటు అమ్మవారికి సమర్పించండి. ఇలా మీరు ప్రతిరోజు అమ్మవారికి సమర్పిస్తూ ఉండండి. ఈ రకంగా మీరు గుడిలో చేయొచ్చు, ఇంట్లో కూడా చేసుకోవచ్చు, మీ వీలుని బట్టి చేసుకోండి. ఇలా చేయడం వల్ల ధన ద్వారాలు తెరుచుకుంటాయి. అమ్మవారి అనుగ్రహంతో ఖచ్చితంగా మీరు కోటీశ్వరులు అవుతారు. మరి ఆ వక్కని, తమలపాకుని, ఆ చిల్లర కాయిన్స్ని ఏం చేయాలి అని మీకు డౌట్ వచ్చే ఉండొచ్చు. చెప్తానండి. ఆ తమలపాకుని వక్కని ఎవరూ తొక్కని ఒక ప్రదేశంలో వేసేయండి. ఇక ఏవైతే అమ్మవారి దగ్గర డబ్బులు పెట్టారో తమలపాకులో, వాటిని మీకు దగ్గరలో ఉన్న దేవాలయం గుడి హుండీలో వేసేయండి. ఏ గుడి హుండీలో అయినా సరే వేసేయండి, లేదా ఎవరికైనా దానంగా ఇవ్వండి. ఈ రకంగా మీరు ప్రతిరోజు చేస్తారా? చేయండి, చాలా మంచిది. లేదంటే ఈ తొమ్మిది రోజులు ఒకే ఒక్క రోజు చేస్తారా? అలా అయినా సరే చేసుకోవచ్చు. తొమ్మిది రోజుల పాటు చేసుకోవచ్చు, లేదా ఒక్క రోజైనా సరే చేసుకోవచ్చు. ఇది ఒక పరిహారం. తర్వాత మరొక పరిహారం చూద్దాము. ఒక ఏడు యాలకులు తీసుకోండి. ఒక చిన్న ప్లేట్లో పెట్టండి యాలకుల్ని. అలానే వాటితో పాటు పటికి బెల్లం ముక్కలు కూడా ఆ ప్లేట్లో పెట్టి అమ్మవారికి ప్రసాదంగా పెట్టండి. ఏడు యాలకులతో పాటు పటికి బెల్లం ముక్కలను పెట్టి అమ్మవారికి ప్రసాదంగా పెట్టండి. ఆ రకంగా పెట్టిన తర్వాత నమస్కారం చేసుకోండి. ఖచ్చితంగా మీ మనసులో ఉన్న ధనద్వారాలు తెరుచుకుని డబ్బు రావాలి అని మనసులో కోరుకోండి. నమ్మకంతో చేయండి. ఈ పరిహారాలు కుదిరితే కనుక అన్నీ చేయండి, లేదా కనీసం ఒక్కటైనా చేయడానికి ప్రయత్నం చేయండి. ఈ తొమ్మిది రోజుల పాటు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఐశ్వర్యాన్ని బాగా పెంచుతుంది పరిహారం. ఈ రకంగా మీరు ప్రతిరోజు యాలకుల్ని, పటికి బెల్లం ముక్కల్ని కూడా పెడుతూ ఉండండి. ఇది ఒక పరిహారం. తర్వాత మరొక పరిహారం చూద్దాం. మనకు మార్కెట్లో కానీ లేదంటే దేవాలయం దగ్గర సూపర్ మార్కెట్లో కానీ చాలామందికి తెలిసే ఉంటుంది, మకాని తామర గింజల్లో ఉన్న పప్పుతో తయారు చేసినవి. వీటిని పాయసము అనేక రకాల నైవేద్యాల్లో కూడా వాడుతూ ఉంటారు. అమ్మవారికి ఈ నైవేద్యం విషయంలో ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు నార్త్ ఇండియా సైడ్లో. మీకు దగ్గరలో ఎక్కడైనా దొరికితే కనుక ఖచ్చితంగా తీసుకోండి వీటిని. మీరు తీసుకున్న ఈ తామర గింజల పప్పు ఉంది కదండి, వాటిని ప్లేట్లో పెట్టండి. అంటే ఇన్ని పెట్టాలి అనే లెక్కేం లేదండి, ఎన్నైనా పెట్టండి. ప్లేట్లో పెట్టి ఆ ప్లేట్లో ఆ తామర గింజల పప్పుతో పాటు కొన్ని చిల్లర డబ్బులు ఆ చిన్న ప్లేట్లో పెట్టి అమ్మవారి ఎదురుగుండా పెట్టండి. మీరు ఏ రకంగా పూజ చేసుకుంటారో అదే రకంగా పూజ చేసుకొని నమస్కారం చేసుకొని మీ కోరికలన్నీ కూడా చెప్పుకోండి, కోరుకోండి.
ఇలా పెట్టిన తర్వాత రోజున చిల్లర డబ్బుల్ని మకానిని పేద పిల్లలకు దానంగా ఇవ్వండి. మీకు దగ్గరలో ఎవరైనా ఉంటే కనుక ఇవ్వండి, లేదంటే దేవాలయం దగ్గర కూడా మీరు చేయొచ్చు ఈ రకంగా. అలానే మరొక పరిహారం చూద్దాము. పది సంవత్సరాల లోపున్న పిల్లలు ఉంటారు కదండి, ఆడపిల్లలు ఉంటారు కదా. ముందుగా మీరు ఏం చేస్తారంటే ఒక ఎర్రటి క్లాత్లో ఒక రూపాయి బిళ్ళను కానీ ఎంతో కొంత మీకు తోచినంత డబ్బులు పెట్టండి. ఆ ఎర్రటి క్లాత్లో పెట్టేసి ఎర్రటి బట్టతో కట్టి దానిని మీరు పర్సులో పెట్టి పిల్లలకు దానంగా ఇవ్వండి. ఒకవేళ పర్సు లేదండి మరి ఎలా అంటారా, లేకపోయినా పర్వాలేదండి. ఎరుపు రంగు క్లాత్ తీసుకొని, అంటే కొత్త క్లాతే తీసుకోండి, దాంట్లో డబ్బులు పెట్టి ఎంతో కొంత మీరు డబ్బులు పెట్టి మీరు పిల్లలకి ఇవ్వచ్చు. అది కూడా పది సంవత్సరాలలోపు ఆడపిల్లలకి. పది సంవత్సరాలలోపు ఆడపిల్లలు అమ్మవారి స్వరూపంగా ఉంటారు కాబట్టి అది కూడా మీ ఓపికను బట్టి పంచిపెట్టండి. ఖచ్చితంగా మీకు అదృష్టం అనేది ఓపెన్ అవుతుంది ఈ పరిహారం చేసుకోవడం వల్ల. అలానే మరొక పరిహారం చూద్దాం. ఈ నవరాత్రుల సమయంలో వెండితో తయారు చేసింది కానీ, బంగారంతో తయారు చేసింది కానీ, పంచలోహాలతో తయారు చేసిన గంట కానీ, లేదా తొండమెత్తిన ఏనుగు బొమ్మను కానీ, లేదా ఓం గుర్తును కానీ, స్వస్తికిని కానీ, శ్రీ యంత్రం కానీ, కలశం కానీ, దక్షిణావృత శంకు కానీ, తామర పూసలు లేదా తామర పువ్వులు, శ్రీ యంత్రము, త్రిశూలము ఇలాంటి దైవిక వస్తువులు మీరు తెచ్చుకొని పూజలో అమ్మవారి ముందు పెట్టాలి ఈ నవరాత్రుల సమయంలో. ఈ నవరాత్రుల సమయంలో తప్పకుండా పెట్టండి. తొమ్మిది రోజుల పాటు అమ్మవారి ముందు వాటిని పెట్టండి. ఆ రకంగా అమ్మవారి ముందు ఉంచి మీరు ప్రతిరోజు అమ్మవారికి పూజ చేసుకుంటారు కదండి, ఎలా చేసుకుంటారో అలానే చేసుకోండి. ఈ తొమ్మిది రోజుల పాటు మీరు పెట్టిన వస్తువుల్ని అక్కడే ఉంచండి అమ్మవారి ముందు. ఇక ఆఖరి రోజున వాటన్నిటినీ కూడా తీసేసి ఒక ఎర్రటి వస్త్రంలో, అది కూడా కొత్త వస్త్రం తీసుకోండి. కొత్త వస్త్రాన్ని ముందుగా పన్నీర్లో శుభ్రం చేసి ఉంచుకొని దానిలో ఈ వస్తువులన్నింటినీ కూడా పెట్టి మీరు ఎక్కడైతే డబ్బు పెట్టి దాచుకుంటారో ఆ ప్రదేశంలో పెట్టండి వీటిని, అంటే ఆ మూటను పెట్టండి. ఈ రకంగా చేయడం వల్ల dhanam రోజు రోజుకి వృద్ధి చెందుతుంది. ఖచ్చితంగా ధన ద్వారాలు ఓపెన్ అవుతాయి. ఇక్కడ మీరు చెప్పిన ఈ వస్తువులు ఖచ్చితంగా కొనాలా అనేది ఏం లేదండి. మీ ఓపికను బట్టి కనీసం ఒక్కటైనా సరే, ఒక్క వస్తువునైనా సరే కొని తెచ్చుకుంటారు కదా. అది కూడా ఈ నవరాత్రుల సమయంలో కొని తెచ్చుకోవడం వల్ల విశేషమైన సంపద వృద్ధి కలుగుతుంది. అలానే ప్రతిరోజు మీరు అమ్మవారి నామాన్ని చదువుతూ ఉండండి. ప్రతిరోజు సాయంత్రం కానీ ఉదయం కానీ పూజలో అమ్మవారి నామాన్ని మననం చేస్తూ ఉండండి. ఎంత చేస్తారో మీ యొక్క కోరికలు అంత బాగా నెరవేరుతాయి. స్తోత్రనామావళి, శతనామావళి ఏదైనా చేయొచ్చు. కాబట్టి తొమ్మిది రోజులు కనుక మీరు పూర్తిగా మీరు ఆరాధించినట్లయితే అమ్మను సమస్త కోరికలు నెరవేరుతాయి. తప్పకుండా ఇప్పుడు చెప్పుకున్న ఈ పరిహారాల్లో నుంచి ఒక్క పరిహారాన్నైనా సరే చేయడానికి ప్రయత్నం చేయండి.
అమ్మవారి యొక్క కృప మీ మీద ఎల్లప్పుడూ ఉంటుంది. తప్పకుండా చేస్తారని నేను భావిస్తున్నాను. మీ అందరికీ అర్థమయ్యేలా చెప్పాను అనుకుంటున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే మీకు ఎలా అనిపించింది ఈ వీడియోని చూసిన తర్వాత అన్న మాట కూడా కాస్త కామెంట్ ద్వారా నాకు తెలియచేయండి. ఇది కేవలం ఈ పరిహారాలే నవరాత్రుల్లో చేసుకునే పరిహారాలు కాబట్టి మీకనే కాకుండా పది మందికి ఉపయోగపడేలా కాస్త షేర్ అండ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎవరైనా సబ్స్క్రైబ్ కాని వారు ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.